హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మీకు ఒకటి మంచి వీడియో చూపించుతా, చూసేయండి. అమ్మవార్లది ఇది అష్టాదశ అమ్మవార్లు మనకు భారతదేశంలో అన్ని జాగాల్లో ఏడేడు ఉన్నాయన్నది మనం అక్కడికి వెళ్ళి చూడలేం కదా. ఇవి మా వినాయకుని మండపంలో గుళ్ళో పెట్టారండి. కన్నుల పండుగగా ఉంది, చూసిన కొద్దీ ఇంకా చూడాలనిపించే విధంగా ఉంది. చూడండి, గాజులతోటి మొత్తం డెకరేషను అమ్మవారికి ఇలా చేశారు. 18 శక్తి పీఠాలు ఒక్క కాన్నే పెట్టిండ్రు మా వినాయకుని కాడ. చాలా అంటే చాలా బాగుందండి. మనకు ఎంత అంటే కన్నుల పండుగగా ఉంది. మనం ప్రతి చోట వెళ్ళి చూడలేం కదా, అన్ని శక్తిపీఠాలన్నీ ఈ ఒక్క కాడనే మనకు దర్శనం చేసుకోవచ్చు. మనం చూడనేలి సుతం అమ్మవార్లు మనం ఒక్క కాడనే చూసేయచ్చండి. అంత బాగుంటుంది. దర్శనం చేసుకోండి మీరు చెల్లుల. చాలా అంటే చాలా బాగుంటుందండి. మనం వెళ్ళి చూడనేలి చూస్తాం కాబట్టి మనకెంతో పుణ్యం అండి. చూడండి, అమ్మవార్లని కొలువై ఉన్నాయి. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయండి. మనకు చూస్తుంటే ఇంకా చూడాలనిపించే విధంగా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయండి. అంటే మాకు ఇక్కడ గుళ్ళో ఎప్పుడు ప్రతి సంవత్సరం వినాయకుని కాడ ఏదో ఒకటి అమ్మవార్లు ఇట్లా డెకరేషన్ చేస్తారు. కానీ ఈ సంవత్సరం అయితే ఇట్లా శక్తిపీఠాలను పెట్టిండ్రు. చాలా అంటే చాలా బాగుందండి. ఎంతో సంతోషంగా ఉన్నది అమ్మవార్లను చూస్తుంటే. అమ్మవార్లకు గాజుల అలంకరణ అన్నీ బాగున్నాయి. మొత్తం గాజులతో డెకరేషన్ చేసిండ్రు. నేను సుత ఒక్కరోజు పోయినా గాజులు అల్లడానికి, కానీ టైం సరిపోక నేను రోజు పోలేదు, కుదరక ఒక్కరోజు వేయండి. మా కాడోళ్ళు 5 రోజులు వేయిండ్రు గాజులన్నీ అల్లటానికి. అట్లా అమ్మవారికి అల్లి అలంకరిస్తారు. మనం వరవానే పోయి అందులో సేవ చేయచ్చు. చూడండి, అంటే మనకి అమ్మవార్ల గురించి చెప్పుకుంటే వీడియో సరిపోదు, అంత బాగుంటుంది. చెప్పుతంటే వినాలనిపిస్తుంది, అంత బాగుంటుందండి. అమ్మవార్ల శక్తి అన్నది ఏందన్నది చూడండి. ఒక్కొక్క అమ్మవారు ఒక్కొక్క అవతారంలో మనకు దర్శనమిస్తుంది. వినాయకుని మండపం కాడ నుంచి రెండు వైపులా అమ్మవార్లను అయితే పెట్టడం జరిగింది. చూడండి, మనకు గాజులతోటి డెకరేషన్ తోటి చాలా అంటే చాలా బాగుంటుందండి. పూజలు భజనలు రోజు జరుగుతూనే ఉంటాయి. రోజు అయితే ఎంత కన్నుల పండుగగా ఉంటుందండి, అంత బాగుంటుంది. ఈసారి అయితే అమ్మవార్లను అయితే మంచిగా పెట్టారు డెకరేషన్ అయితే. అమ్మవార్ల శక్తిపీఠాలని చాలా అంటే చాలా కన్నుల పండుగ ఉంటుంది. రోజు ఒకటి డాన్సులు కానీ, పూజలు కానీ, భజనలు కానీ, ఎవి కానీ చాలా బాగా జరుగుతున్నాయి. చాలా బాగా అనిపిస్తాయి మనకు.
మీరు మంచిర్యాల వాళ్ళు అయిందంటే వెంటనే వెళ్ళి చూడండి. ఇది మాది ఇక్కడ మంచిర్యాల అండి. మా కాడ మాకు దగ్గరనే ఉంటుంది ఇది గుడి. గుళ్ళో పెట్టిండ్రు. గుళ్ళో పెట్టిన వినాయకుని కాడ ఇట్లా డెకరేషన్ చేసిండ్రు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరన్నా లోకల్ వాళ్ళు అయితే కంపల్సరీ చూడండి. మనం అన్ని అమ్మవార్లని దర్శనం చేసుకోవచ్చు, అంతా బాగుంటుంది. చూడండి అమ్మవారికి ఎంత ముద్దుగా చేసిండ్రు. మనకు చూసిన కొద్దీ చూడాలనిపించే విధంగా ఉంటుందండి, అంత బాగుంటుంది. గాజులతోటి మొత్తం డెకరేషను, అమ్మవారి ముంగట పెట్టుడు అన్నీ చాలా బాగుంటాయి. ఆ గాజులు సుతం లాస్ట్ రోజు అమ్మవారిని తీసినాక గాజులు సుతం అందరికీ భక్తులందరికీ ఇస్తారండి గుడికి వెళ్ళిన వాళ్ళకు. చూడండి మనకు అమ్మవారు ఒక్కొక్క అవతారంలో ఒక్కొక్క కాడ ఉంటాయి కదా, అవి శక్తిపీఠాలు ఏడే ఉన్నాయి అన్నది అవన్నీ మనకు ఒక కాన్నే చూపించిండ్రు. చాలా బాగుంది ఇలా పెట్టుడైతే. రోజు రోజు వినాయకుని పెట్టిన కాంచి రోజు ఒక మనకు ఇట్లా పూజలు జరిగినాయండి. చాలా బాగుంది.